హలో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు మా ఇంట్లో ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి ఆనపకాయ కూర చూసేద్దాం రండి. చూడండి, ఈరోజు నా ఫుడ్ అయితే అది. ఆనపకాయ ముక్కలను అంత సన్నగా తరుక్కోవాలి ఫ్రెండ్స్. అంత కలర్ఫుల్గా ఉంటుంది కూర అయితే. నేనైతే గ్రేవీగా తింటాం అలవాటుగా ఫ్రెండ్స్. దాంట్లో ఇప్పుడు 2 స్పూన్లు ఆయిల్ పోసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని అవి వేగంగానే ఆనపకాయ ముక్కలు కూడా దానిలో వేసేసుకొని అలా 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 తిప్పేసుకొని ఇట్లా ఇట్లా మగ్గుతూ ఉంటాయి అన్నమాట. కానీ చాలా అంటే చాలా ఆరోగ్యంగా మంచిది. రెండే రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని కూడా అలా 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 తిప్పుకోవాలి ఫ్రెండ్స్. తెలిసిన వాళ్ళు కొంతమంది సొరకాయ అని పిలుస్తారు, కొంతమంది ఆనపకాయ అని పిలుస్తారు. సో ఈరోజు మా ఇంట్లో ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి సొరకాయ కూర స్పెషల్. చూసారా, ఉల్లిగడ్డకి కాడొచ్చేసింది. ఉల్లికాడ చూసి నాకైతే మంచిగా అనిపించింది. దానికోసం రెండే రెండు పచ్చిమిర్చి. అంటే ఏంటక్క ఫస్ట్ ఆయిల్లో వేయకుండా ఇప్పుడు వేసుకుంటున్నావు అంటారా? ఇలా తింటేనే మంచిదంటండి. మనకి ఆయిల్లో డ్రై అయిపోతుంది, దానిలో ఆనియన్లో కూడా ఆయిల్ ఉండిపోతుంది మనకి. అందుకని నేను అది మగ్గినాకే ఇట్లా పచ్చి వేసుకున్నా. ఏముంది, కూరకే కదా, అందులోనే ఉడికిపోతాయి అవి కూడా. మీకు నచ్చితే అట్లా ఒకసారి ట్రై చేయండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం. ఏంటో ఈరోజు మా అక్క ఫుల్ కారం వేసి అక్క హాఫ్ టీ స్పూన్లు కారాలు చెప్తుంది ఏందా అనుకుంటున్నారా? కొన్ని కొన్ని సిచ్యువేషన్లు తప్పట్లేదండి, అలాగే తినాల్సి వస్తుంది. చూసా, ఇప్పుడైతే వాటర్ పోసేసుకున్నాం. అట్లా మగ్గిని చూడండి. అలా మగ్గి ఉన్న దాంట్లో మనం కొంచెం వాటర్ పోసుకొని ఒక గ్లాస్, పెద్ద గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అవి మనం ఆల్రెడీ సన్నగా తరిగాం కాబట్టి ముక్కల్ని సరిపోతుంది. నాకైతే సరిపోయింది ఫ్రెండ్స్. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ పోసుకోండి. వద్దు అనుకున్న వాళ్ళు కూడా ఆయిల్ అవాయిడ్ చేసుకోండి, వాటర్ అవాయిడ్ చేసుకొని కూడా తినవచ్చు. కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఎందుకు ఫస్ట్ వేయలేదు అక్క అనుకుంటున్నారా? నేను మర్చిపోయానండి, అందుకని ఇప్పుడు గుర్తొచ్చింది వేసాను. కొత్తిమీర క్యారెట్లు ఇష్టపడే వాళ్ళు అట్లా తురుముకొని వేసుకుంటే ఇంకా బాగుంటుంది. హెల్దీ ఫుడ్ అనమాట, హెల్దీ రెసిపీ ఇది.
ఇప్పుడు అలా బాగా ఎక్కువ మగ్గనివ్వకూడదు దాన్ని. దాంట్లోనే కొంచెం కొత్తిమీర వేసుకొని జస్ట్ ఊరికి అట్లా తిప్పేసుకొని ఒక్క మంట మీద అట్లా ఉంచుకొని అట్లా తిప్పుకుంటూ ఉంటే ఆ దగ్గరకు వచ్చేసింది కాబట్టి ఇంకా కూర అయితే ఫినిష్ అయిపోయింది. చూడండి, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. కూర అయితే ఫినిష్ అయిపోయింది. నేనైతే ఇట్లా బౌల్లో తీసుకున్నా. చూడండి, క్యారెట్ సొరకాయ ఫ్రై కూర, సారీ కూర చాలా అంటే చాలా ఉంది. మీకు నచ్చితే కామెంట్ చేయండి.